చిన్న ఊరు, డిసెంబర్, చలిగాలి. చర్చ్ గంటల శబ్దం దూరంగా వినిపిస్తోంది. ఊరంతా క్రిస్మస్ సంబరాల్లో ఉంది. దీపాలు, నవ్వులు, పాటలు. కాని ఆ ఊరి చివరలో ఉన్న చిన్న గుడిసెలో రామయ్య ఒంటరిగా కూర్చున్నాడు. రామయ్య పేదవాడు. కాని ఎవరి కష్టం చూసినా తనదిలా అనిపించే మనసు అతనిది. ఆ రాత్రి తలుపు దగ్గర మెల్లగా ఒక శబ్దం. నాన్నా, చాలా చలి ఉంది. కాస్త తలదాచుకునే చోటిస్తావా? తలుపు తెరిచి చూస్తే చలితో వణికిపోతున్న ఒక వృద్ధుడు. రామయ్య దగ్గర ఎక్కువేమీ లేదు. ఒక్క దుప్పటి, ఒక్క గ్లాసు వేడి నీళ్లు. అవి రెండూ ఆ వృద్ధుడికి ఇచ్చాడు. మీరిక్కడే పడుకోండి, నాకు చలికి అలవాటే అన్నాడు. ఆ వృద్ధుడి ముఖంలో ఒక విచిత్రమైన ప్రశాంతమైన నవ్వు. ఆ నవ్వు రామయ్య మనసులో నిలిచిపోయింది. ఉదయం పోయింది. ఉదయం లేచి చూసేసరికి ఆ వృద్ధుడు లేడు. కాని ఇంటి బయట ఊరు మొత్తం నిలబడి ఉంది. నిన్న రాత్రి మీరు నాకన్నం పెట్టారు, నాకు ధైర్యం చెప్పారు, నాకు దుప్పటి ఇచ్చాకు దుప్పటి ఇచ్చారు. రామయ్యకి ఏమీ అర్థం కాలేదు. ఆకాశం నుంచి మెల్లగా ఒక వెలుగు పడింది. ఆ వెలుగులో ఆ వృద్ధుడు ఇప్పుడు ఒక దేవదూత. ఆ దేవదూత మెల్లగా అన్నాడు, రామయ్య, నువ్వు ఒక్క మనిషిని కాదు, మనిషితనాన్ని కాపాడావు. అందుకే ఈ క్రిస్మస్ నాకంటే నీకే ఎక్కువ అర్థం ఉంది. ఆ మాటలతో ఆ వెలుగు ఆకాశంలో కలిసిపోయింది. రామయ్య కళ్ళలో నీళ్లు, ముఖంలో చిన్న చిరునవ్వు. ఆ రోజు నుంచి రామయ్య ప్రతీ క్రిస్మస్ రాత్రి తన ఇంటి ముందు ఒక దీపం వెలి వెలిగించేవాడు. ఎవరైనా చలితో, ఆకలితో, ఒంటరితనంతో ఉంటే ఆ వెలుగు చూసి లోపలికి రావాలని. ఎవరూ రాకపోయినా పర్వాలేదు, కాని ఒక మనిషి అయినా రాగలడన్న ఆశ అతనికి చాలు. కాని అవసరం ఉన్న ప్రతి మనిషిలో ఒక దేవదూత ఉంటుంది. అప్పటినుంచి ఆ ఊర్లో ఒక మాట మిగిలిపోయింది. క్రిస్మస్ ఒక్కరోజు పండుగ కాదు, మనిషి మంచిగా మారిన ప్రతి రోజూ అదే నిజమైన క్రిస్మస్.